హాయ్ అండి, మామిడికాయల సీజన్ వచ్చిందంటే మనం ఆవకాయలు పెడుతూ ఉంటాం కదా, అందులో తీపావకాయ అయితే ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ తీపావకాయని టేస్టీగా అలానే 1 ఇయర్ పాటు స్టోర్ ఉండాలంటే ఎలాంటి టిప్స్ పాటించాలో చూద్దాం. Let's start.
నేను ఇక్కడ ఈ ఊరగాయ కోసం అయితే ఒక 7 మామిడికాయలు తీసుకున్నానండి. అవి బంగినపల్లి మామిడికాయలు అనమాట. ఇవైతే మనకి టేస్ట్ చాలా బాగుంటాయి. ఆల్రెడీ ఇవి తీపి ఎక్కువగా ఉంటాయి కాబట్టి మనకి ఆవకాయ పెట్టుకున్నప్పుడు ఇంకా డబుల్ టేస్ట్ వస్తుందన్నమాట. ఫస్ట్ పైన ఇలా తొక్కంతా రిమూవ్ చేసేసుకోవాలండి. చేసిన తర్వాత మెయిన్ టిప్ ఏంటంటే లోపల పిక్లా ఉంటుంది, దాన్ని రిమూవ్ చేసేసి టెంక కడుతుంది కదా, సో దాన్ని అయితే మనం ఉంచేసుకోవాలన్నమాట. దాంతోపాటు ముక్కలు కట్ చేసేసుకోవాలి. అలా చేస్తేనే మనకి ఆవకాయ అనేది 1 ఇయర్ పాటు మంచిగా స్టోర్ ఉంటుంది. లేదు అంటే మనకి బూజు పట్టేసినట్టు అయిపోతుందండి, ముక్క అనేది బాగా మెత్తబడిపోతుంది అనమాట. సో ఇలా మొత్తం అన్నింటినీ ఫిలప్ చేసేసిన తర్వాత క్లాత్ ఒకసారి మొత్తం తుడిచేసుకోండి. వాటర్ ఎట్టి పరిస్థితుల్లో తగలకూడదు. వాటర్ తగిలిందంటే మనకి ఆవకాయ మొత్తం బూజు పట్టేస్తుంది అనమాట. సో ఇప్పుడైతే మనం కేర్ఫుల్గా మద్దిగా కట్ చేసేసుకోవాలండి. మనకి టెంక అనేది పోకుండా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసేటప్పుడు కొంచెం హార్డ్గానే ఉంటుంది, టెంక కడుతుంది కాబట్టి కట్ చేయడం చాలా కష్టంగా ఉంటుంది. సో చూసుకొని ఈ విధంగా కట్ చేసేసుకోండి. చూడండి, ఇప్పుడు ఇందులో పిక్కలా ఉంది కదా, దీన్ని అయితే రిమూవ్ చేసేసేయండి. చేసిన తర్వాత ఈ బ్లాక్గా ఉంది కదా, ఈ పార్ట్ అంతా ఒకసారి క్లాత్తో నీట్గా క్లీన్ చేసేసుకోండి. ఇలా చేసుకోవాలి, అసలు వాటర్తో మనం కడగకూడదు. సో ఇలా మొత్తం తుడిచేసిన తర్వాత మనకి ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. మరీ చిన్నగా కట్ చేయొద్దండి. చూడండి, వీడియోలో చూపించిన విధంగా ఇలా పెద్ద సైజులో కట్ చేసేసుకోవాలి. ఇలా పొరలా ఉంటుంది కదా, దీన్ని అయితే రిమూవ్ చేసేసేయండి. ఇప్పుడు ఈ కట్ చేసుకున్న ముక్కలన్నింటినీ మనం 1 అవర్ పాటైనా ఎండలో పెట్టేసుకుంటే చెమ్మంతా పోతుంది. సో ఇప్పుడు ఒక వెడల్పుగా ఉన్న బౌల్ తీసేసుకొని అందులో ముందైతే బెల్లం వేసేసేయండి. నేనైతే కేజీన్నర బెల్లం వేస్తున్నాను 7 కాయలకి. సో ఇప్పుడు మామిడికాయ ముక్కలు వేసేసి పైన మళ్ళీ బెల్లం వేయండి. ఇలా వేస్తే మనకి కలిపేటప్పుడు కొంచెం ఈజీగా ఉంటుందన్నమాట. సో ఇలా మొత్తం ముక్కలన్నీ వేసిన తర్వాత 1 టేబుల్ స్పూన్ పసుపు, అలానే గడ్డుప్పు వేసుకోండి ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు. వేసేసుకున్న ముక్కలు మొత్తం ఇలా కలిపిన తర్వాత పైన కూడా మళ్ళీ బెల్లం వేసేసుకోండి. 3 డేస్ దీన్ని అలానే పెట్టేసేయాలండి, మనకి ముక్కలు మంచిగా ఊరుతాయి అన్నమాట. సో బెల్లం అంతా కరిగి చూడండి, వాటర్ అనేది ఈ విధంగా రెడీ అవుతుంది మనకి. ఇప్పుడు దీన్ని స్టెయిన్ చేసేసుకోవాలి 3 డేస్ తర్వాత. ఈ 3 డేస్ పాటు మనం రోజు కూడా ముక్కల్ని మనం కలుపుతూ ఉండాలి. సో అలా అయితేనే ముక్కలన్నీ బాగా ఊరుతాయి మనకి. ఇప్పుడు చూడండి, వాటర్ అనేది సపరేట్ చేసాం కదా, ఆ ముక్కల్ని మాత్రం మళ్ళీ ఎండలో ఒక హాఫ్ అన్ అవర్ అయినా ఆరబెట్టేసుకుంటే మనకి ఇందులో ఉన్న వాటర్ అనేది పోతుంది. సో ఇప్పుడు స్టవ్ మీద ఇది పెట్టేసి దానికి మనకి మరగనివ్వాలి. ఇలా మరుగుతున్నప్పుడు ఇందులో మనం మళ్ళీ 1 కేజీ బెల్లం వేసుకోవాలి. అంటే టోటల్గా 2 కేజీలన్నర బెల్లం మనం వాడుతున్నాము. సో ఇలా బెల్లం వేసేసిన తర్వాత మీడియం ఫ్లేమ్ పెట్టి దీన్ని మనం అలా మరిగిస్తూ ఉండాలి. సో బెల్లం అంతా కరిగిపోతుంది.
ఇలా కలుపుతూ ఉండాలి. ఇలా బెల్లం అంతా కరిగిన తర్వాత ఒకసారి అయితే స్టెయిన్ చేసేసుకోండి. ఎందుకంటే మనకి బెల్లంలో చిన్న రాళ్ళు అలాంటివన్నీ ఉంటాయి కదా, సో ఇసుక అలాంటివి. సో ఇలా మనం వడబోసుకుంటే మనకి పోతాయి అన్నమాట. లేదంటే ఊరగాయ పెట్టేటప్పుడు మనం తినేటప్పుడు నోటికి ఇసుకలా తగులుతూ ఉంటుంది. సో ఇప్పుడు మళ్ళీ స్టవ్ మీద పెట్టి 2 టేబుల్ స్పూన్లు మెంతిపొడి వేసుకోవాలి. అలానే 2 ఎండుమిర్చి వేసుకొని 2 టేబుల్ స్పూన్ల కారం వేసేసుకొని కలుపుతూ మనం దీన్ని మరిగించుకోవాలి. కొంచెం అయితే టైం పడుతుందండి, ఒక హాఫ్ అన్ అవర్ అయినా టైం పడుతుంది. అప్పటి రోజుల్లో అయితే కట్టెల పొయ్యి మీద దీన్ని మరిగించేవాళ్ళు అనమాట. సో స్టవ్ మీద అయితే టైం బాగా తీసుకుంటుంది. చూడండి, ఇలా మనకి పాకం రావాలన్నమాట, దగ్గరికి అయిపోవాలి పుల్లంతా. సో ఇప్పుడు మనం ముక్కలు అనేవి వేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసి వేసేసుకోవాలండి. వేడిగా ఉన్నప్పుడే వేసేసి ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. మనం పాకం మాత్రం బాగా చెక్ చేసుకుని వేసుకోవాలండి, దగ్గరగా అయిపోవాలి పుల్లంతా మనకి. సో చూసారు కదా, ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు మనం దీనికి వేడిగా ఉన్నప్పుడు మూత పెట్టకుండా నైట్ అంతా అలానే ఉంచేసి మార్నింగ్ స్టోర్ చేసేసుకుంటే మనకి టేస్టీ తీపావకాయ రెడీ అయిపోయిందండి. చాలా బాగుంటుంది. 1 వీక్ తర్వాత దీన్ని మనం తింటే మాత్రం చాలా టేస్ట్గా ఉంటుంది. ముక్క అనేది బెల్లంలో బాగా ఊరుతుందన్నమాట. సో దీన్ని స్టోర్ చేసేసుకోవడానికి నేనైతే ఇలా జాడీ తీసుకున్నాను. దీన్ని బాగా క్లీన్ చేసేసి ఒక పావు గంట సేపు ఎండలో పెట్టేసిన తర్వాత అప్పుడు స్టోర్ చేసుకోండి. ఏమాత్రం చెమ్మ అనేది ఉండకూడదు, ఆవకాయ అనేది బూజు పట్టేస్తుంది. సో ఇలా మొత్తం ఇందులో ఫిల్ చేసేసుకొని మనం స్టోర్ చేసుకుంటే మనకి 1 ఇయర్ పాటు అయితే మంచిగా స్టోర్ ఉంటుందండి. చూసారు కదా, మనకి పాకం అనేది మంచి కలర్లో కనిపిస్తుంది, చిక్కగా కూడా ఉంది. సో ఇంకా కూడా మనకి ఇంకా కొంచెం చిక్కగా అవుతుందన్నమాట. ఒక 1 వీక్ అలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి అయితే డెఫినెట్గా మీరు ట్రై చేసి చూడండి. నాకైతే ఇది ఫేవరెట్ రెసిపీ అనమాట. సో నచ్చితే లైక్ కొట్టి షేర్ చేయండి. అలానే మరిన్ని మంచి వీడియోస్ కోసం, రెసిపీస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి please. Thank you for watching.